హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో అయితే ఈ శ్రావణ మాసంలో మనం రెండో శుక్రవారం కానీ మూడో శ్రావణ శుక్రవారం కానీ చేసుకునేటటువంటి వరలక్ష్మి వ్రతాల వెనకాల ఉన్నటువంటి ఆధ్యాత్మిక విశేషాలు, ఇంకా మనం ఎప్పుడైనా గుళ్ళల్లో సామూహిక వరలక్ష్మి వ్రతాలు చేసుకున్నప్పుడు అందులో కేంద్రీకృతమైనటువంటి శక్తి, అలాగే సామూహిక వరలక్ష్మి వ్రతాలు చేసుకున్నప్పుడు ఏ విధంగా పూజ చేసుకోవాలి, మనం ఇంట్లో చేసుకున్నప్పుడు ఏ విధంగా అయితే చేసుకోవాలో ఈ వీడియోలో చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసేస్తానండి. సో ముందుగా అయితే ఇక్కడ అన్నీ మనం ఏర్పరచుకున్నాము. మొత్తం మండపాన్ని అంతటిని ఏర్పరచుకున్న తర్వాత ఉదకాన్ని లోపల తీసుకున్నాం. ఓం ఆచమ్య కేశవాయ స్వాహ, మాధవాయ స్వాహ, నారాయణాయ స్వాహ అని తీసుకుని గోవిందాయ స్వాహ అని చెప్పి వాటర్ని కింద వదిలేసాం. సో ఇక్కడ మొదటగా ముక్కు దగ్గర మనం గాలిని గమనించాలండి. అలా మనం గాలిని గమనిస్తున్నాము అంటే ఆటోమేటిక్గా మన ఉచ్ఛ్వాస నిశ్వాసలను కనిపెట్టుకుని మన సహస్రారం దగ్గర కానీ మన ఆజ్ఞాచక్రం దగ్గర ఉన్నట్టు కానీ అమ్మవారికి మనం ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతామండి. ప్రాణాయామం వెనకాల అంత విశిష్టత అయితే ఉందండి. పూజ మొదట చేసేది, తర్వాత ప్రాణాయామం తర్వాత మరి మనం కేవలం అమ్మవారిని అంటే అమ్మవారిని కాదండి, అమ్మవారిని, అయ్యవారిని, పార్వతీ పరమేశ్వరుల్ని ఇద్దరిని, లక్ష్మీ సమేత నారాయణుని ఇద్దరిని కలిపి అయితే మనం ఆహ్వానించాలండి. ఎప్పుడూ కూడా ఒకరిని ఆహ్వానించకూడదు. సో దానికి ప్రతీకగానే ఈ కలశ రూపంలోని వరలక్ష్మి అమ్మవారిని మనం ప్రతిష్ఠించుకుంటాం. అంటే ప్రాణ ప్రతిష్ఠ చేయడం ఇవన్నీ వేరే కార్యక్రమాలు. అయితే మనం అమ్మవారికి అయ్యవారికి ప్రతీకగా అయితే ఇలా కలశాన్ని ఏర్పరచుకుంటామండి. సో దీపారాధన అయితే కానిచ్చేసాము. కానీ ఇక్కడ గణపతిని ఆరాధన చేసుకునేటప్పుడు కేవలం మనం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అన్న శ్లోకాన్ని చెప్పుకుంటాము. మనం ఇంటి దగ్గర పూజ చేసుకునేటప్పుడైతే ఈ విధంగా శ్లోకాన్ని చెప్పుకుని గణపతిని ఆవాహన చేసుకోవాలి. కానీ సామూహిక వరలక్ష్మి వ్రతాల దగ్గరకు వచ్చేసరికి ఒకేసారి ఎక్కువ మంది అయితే చేసుకుంటున్నారు. అలాంటి టైంలో చిన్న పొరపాటు జరిగినా కానీ చాలా పెద్ద నష్టం అయితే జరుగుతుంది. సో అలాంటి ఎలాంటి విఘ్నాలు లేకుండా ఎంత పెద్ద ఆపదనైనా సరే ఇట్టే తొలగించేసి ఎలాంటి అరమరికలు లేకుండా పొరపాట్లు లేకుండా చూసుకునే విశ్వసేనుణ్ణి అంటే గణపతినే ఇలా సామూహిక వరలక్ష్మీదేవి వ్రతాలప్పుడైతే విశ్వసేనుడి రూపంలో మనం ఆవాహన చేసుకోవాలండి. నార్మల్గా గణపతి అని చెప్పుకున్న విశ్వసేనుడనే మనం ఆవాహన చేసి పూజ అయితే మొదలు పెట్టుకోవాలండి. సో మనం తోరాలు వేసుకుంటాం అమ్మవారికి, మెడలో ఒక తోరం, చేతికి ఒక సూత్రాలతో కూడిన తోరం అని చెప్పేసి తోరాలు వేసుకుంటాం. అవి కూడా కంపల్సరీగా ప్రతి ఒక్కరికి 5 5 వేసుకోవాలా, 3 వేసుకోవాలంటే పేటలు 5 పేటలు వేసుకోవాలా, 3 పేటలు వేసుకోవాలా అని ఉంటుందండి. కానీ ఎప్పుడూ కూడా వరలక్ష్మీదేవి వ్రతాలు అమ్మవారికి సంబంధించిన ఏ వ్రతంలో అయినా కానీ 9 సూత్రములు 9 పేటలతో ఉన్న ఉన్న బొందుని, తోరాన్ని అయితేనే మనం ధరించుకోవాలండి. ఇది ఒక్కటి మన గృహిణులు గుర్తుపెట్టుకోవాలి. నవసూత్రం అంటారు. నవ అంటే 9 అని మనం ఒక్కసారి గుర్తుపెట్టుకుంటే ఎప్పుడు వ్రతాలప్పుడు కూడా కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందండి. సో గణపతి ఆరాధన అయితే జరిగింది. గణపతి ఆరాధన జరిగిన తర్వాత, అంటే విశ్వసేనుడి యొక్క ఆరాధన జరిగిన తర్వాత అయితే అందరూ సామూహికంగా ఒకేసారి హారతిని ఇచ్చేయమండి. అంటే గణపతి పూజ ఎప్పుడైతే చక్కగా నిర్విఘ్నంగా పూర్తయిందో అప్పుడు మనకి ఈ వరలక్ష్మీదేవి వ్రతం, సామూహిక వరలక్ష్మీదేవి వ్రతానికి ఏ విధమైన ఆటంకం లేకుండా చాలా చక్కగా జరిగిపోతుంది అనేసి అయితే మనకి అర్థమవుతుందండి. ఒక్కసారి విశ్వసేనుడికి సంబంధించిన హారతిని అయితే భక్తి శ్రద్ధలతో వీడియో చూసేవాళ్ళు కళ్ళకద్దుకోండి. సో ఇప్పుడు పూజ అయితే చేసాం. మరి ప్రసాదం కింద అయితే చెప్పేసేసి మనం విశ్వసేనుల వారికి పూజ చేసినటువంటి కుంకుమను, ఏవైతే పూజ చేసామో అక్షింతలను, ఏవైతే పుష్పాలు కానీ పత్రి కానీ పూజ చేసామో అవన్నిటిని కానీ నుదుటిన మన ఆడవారి తలల్లోనూ ధరించి గణపతిని కదిపి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ వరకు అయితే చాలా సక్రమంగా జరిగింది. కానీ ఇప్పుడు మనం ఎంతో భక్తి శ్రద్ధలతో పగలు రాత్రి నిత్యం శ్రావణమాసం అంతా ధ్యానించుకునే వరలక్ష్మి అమ్మవారిని ఆవాహన చేసుకోవాలండి. అమ్మవారిని కూడా మనం మన ఇంటికి ఎలా అయితే తెలియని వాళ్ళు కానీ బంధువులు కానీ వచ్చినప్పుడు ఏ రకమైన హృదయపూర్వక మర్యాదలు చేస్తామో అలాంటి మర్యాదలనే చేసి, జంటగా వచ్చినప్పుడు ఏ విధంగా ఆహ్వానిస్తామో ఆ విధంగానే ఒక్కసారి కలసను పట్టుకుని మనం అమ్మవారిని అయ్యవారిని ఆవాహన చేసుకుని అయితే వరలక్ష్మి వ్రతాన్ని మొదలుపెట్టుకోవాలండి. ఇక్కడ పట్టుకున్నప్పుడు కేవలం అమ్మవారినే కాకుండా ఇందులో వేసిన జలము అంటే గంగే నర్మద అని చెప్పేసేసి ఏవైతే మనకి నదులు ఉన్నాయో పుణ్య నదులు అని చెప్పుకొని ఆ పుణ్య నదులలో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా మనం ఈ కలుషం పెట్టిన చెంబులోకి ఆవాహన చేసామండి. ఇలా కేవలం కళ్ళు మూసుకుని మనం ఆ పుణ్య నదుల్లో ఉన్నటువంటి వాటర్ని తీసుకుని ఈ చెంబులో, కలశం చెంబులో వేసుకున్నట్టు ఒక్కసారి ఇమేజినేషన్ చేసుకుంటే చాలండి. మొత్తం ఏవైతే పుణ్య నదులు ఉన్నాయో ఈ నదులన్నిటికి సంబంధించిన పాజిటివ్ ఎనర్జీ అయితే ఆ వాటర్లోకి వచ్చేసి ఆటోమేటిక్గా అక్కడ శక్తి కేంద్రీకృతం అవుతుందండి. ఇది కలశం ఏర్పరచుకునేటప్పుడు మన ఆడవాళ్ళందరూ గుర్తు పెట్టుకుని ఈ విధంగా ఆవాహన చేసుకోవాలి. సో మనకైతే ఈ రకంగా వరలక్ష్మి అమ్మవారి చిత్రపటాన్ని అయితే అందజేశారు. సో ఏ విధంగా అయితే మనం కలశాన్ని ఆవాహన చేసుకున్నామో, అంటే కాళ్ళు కడుక్కోమని నీళ్ళు ఇచ్చామో, స్నానానికి నీళ్ళు ఇచ్చామో, అదేవిధంగా తాగడానికి నీళ్ళు ఇచ్చామో, ఆభరణాలతో అలంకరించామో, అదేవిధంగా చిత్రపటానికి కూడా ఆవాహన చేయాలి. ఇక్కడ మీరు గమనించినట్లయితే మనకి రూపులు కూడా అందజేశారండి. ఈ రూపులోనే వరలక్ష్మి అమ్మవారిని మనం ఆవాహన చేసుకుంటాం. ఇక్కడ మీరు క్లియర్గా గమనించినట్లయితే ఇక్కడ వరలక్ష్మి అమ్మవారి ఆరాధన త్రిశక్తి రూపంలో జరుగుతుంది. అంటే కలశంలో ఉన్న అమ్మవారు అయ్యవారు, చిత్రపటంలో ఉన్న వరలక్ష్మి అమ్మవారు, ఇంకా మనకి రాగి రూపు కానీ ఇత్తడి రూపులో కానీ ఉన్నటువంటి వరలక్ష్మి అమ్మవారు.
ఈ విధంగా త్రిశక్తి, మూడు శక్తులు ఇక్కడ ఏకకాలంలో పూజలు చేస్తున్నామండి. మనం ఒక్కసారి గమనిస్తే కనుక మీరు చాలా అఖండమైన శక్తి అయితే ఈ సామూహిక వ్రతాల్లో, సామూహిక వరలక్ష్మీదేవి వ్రతాల్లో కేంద్రీకృతమై ఉంటుందండి. అంటే ఒక్కొక్క గృహిణి కూడా, ఒక్కొక్క స్త్రీ శక్తి కూడా త్రిశక్తి స్వరూపాన్ని ఇక్కడ తెలియకుండానే ఆరాధన చేయడం జరుగుతుంది. సో ఈసారి ఇలా సామూహిక వ్రతాలు జరిగినప్పుడు ఈ త్రిశక్తి ఆరాధనను గనక ఈ విధంగా రూపులో ఉన్న లక్ష్మీ అమ్మవారిని, కలశంలో ఉన్న అయ్యవారిని అమ్మవారిని, చిత్రపటంలో ఉన్న అమ్మవారిని ఏకకాలంలో పూజిస్తే ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ అంతా కూడా మనకి ఈ ప్రాంగణం అంతా కూడా సామూహిక వరలక్ష్మి వ్రతాలు జరిగే ప్రాంగణం అంతా కూడా చాలా మెండుగా ఉంటుందండి. అక్కడ చేసే ప్రతి ఆలోచన పాజిటివ్ అవుతుంది. అక్కడ కోరుకునే ప్రతి కోరిక కూడా నిస్వార్థమైనదైతే వెంటనే మనకి. ఈ విధమైన ఆలోచనలతో మనం సామూహిక వరలక్ష్మీదేవి వ్రతాలు చేసినప్పుడు తప్పకుండా మన కోరిక అయితే నిస్వార్థమైనది అయితే నెరవేరుతుందండి. సో ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనం పూజ చేసేటప్పుడు ఇక్కడ అష్టోత్తరం అయితే మనం ఇంట్లో ఉన్నప్పుడు అష్టోత్తరం చేసుకుంటాము, లేదంటే ఇలా సామూహిక వ్రతాలప్పుడు అష్టోత్తరం చేసినప్పుడు మనం కంపల్సరీగా ఓం శ్రీమాత్రే నమః, ఓం వరలక్ష్మీదేవ్యై నమః, లేదంటే ఓం మహాలక్ష్మీదేవ్యై నమః, ఈ మూడు మహామంత్రాల్లో ఏదో ఒక మంత్రాన్ని అనుకుంటూ చిటికన వేలును తాకకుండా చాలా నిదానమే ప్రధానం అన్నట్టుగా అక్కడ అమ్మవారి పాదాలను వరలక్ష్మి అమ్మవారే కదలి వచ్చి స్వామివారితో సహాగా అక్కడ కూర్చొని ఉంటే మనం ఏ విధంగా పూజ చేస్తామో అలా తలచి భక్తి శ్రద్ధలతో మనం కనుక కుంకుమార్చన చేసినట్లయితే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన వాళ్ళం అవుతామండి మనం. ఇక్కడ గంధాన్ని కూడా అమ్మవారికి బొట్టు పెట్టినా ఎవ్వరికి బొట్టు పెట్టినా కానీ ఒక పటానికి బొట్టు పెట్టేటప్పుడు పూజ చేసేటప్పుడు తప్పకుండా వేళ్లతో కాకుండా పుష్పంతోనే మీరు ఎప్పుడు గంధంతో పూజ చేసినా పుష్పంతోనే గంధాన్ని అయితే చిలకరించండి. సో ఈ విధంగా అమ్మవారి వరలక్ష్మి అమ్మవారి అష్టోత్తర శతనామావళి పూర్తయిన వెంటనే అప్పుడు మనం ఏదైతే మొదటగా దీపారాధన సమర్పించామో చేసుకున్నామో ఆ దీపారాధనకి ఆల్రెడీ మనం పసుపు కుంకుమలతో అలంకరించాము. ఇంకొకసారి పసుపు కుంకుమలతో అలంకరించి దీపానికి పూజ చేసి వరలక్ష్మి స్వామివారితో కూర్చున్నటువంటి వరలక్ష్మి అమ్మవారికి అయితే మనం దీపాన్ని, అలాగే సుగంధ ద్రవ్యం చాలా గుమగుమలాడేటటువంటి అగరబత్తీలతో ధూపం కూడా వేసి అమ్మవారు ఇంకా సంతోషపడిపోవాలి అన్నంత సుగంధభరితమైన ధూపాన్ని అయితే మనం వెయ్యాలి. వేసి కడుపు చలవ అని చెప్పుకునేటటువంటి నైవేద్యాలు, చాలా ఆరోగ్యకరమైన నైవేద్యాలు, బలమైన నైవేద్యాలు అయినటువంటి శనగలు, చలిమిడి, వడపప్పు, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి బెల్లపు ముక్క, ఎర్ర బెల్లం ముక్క, ఈ నైవేద్యాలన్నింటినీ కూడా స్వామివారితో కూర్చొని ఉన్నటువంటి అమ్మవారికి మనం చాలా భక్తి శ్రద్ధలతో సమర్పించి చివరగా తాంబూలాన్ని ఇచ్చేయాలండి.
మనం ఇంటి దగ్గర పెట్టినప్పుడు చాలా వంటల్ని, పిండి వంటల్ని చేసుకుని అయితే ఫుల్గా టైర్డ్ అయిపోయి ఉంటామండి. కానీ అంత నీరసంలో అంత అలసిపోయినా కానీ అక్కడ స్వామివారు, అమ్మవారు, వరలక్ష్మి అమ్మవారు కూర్చొని ఉన్నారు అని చెప్పేసేసి మనం ఈ విధంగా భక్తి శ్రద్ధలతో అయితే పూజ చేసుకున్నట్లయితే తప్పకుండా మనకి సౌభాగ్యం వచ్చి చేరుతుందండి. ఒక్కసారి దివ్య మంగళ సామూహిక వరలక్ష్మి వ్రతాల్లో వరలక్ష్మి అమ్మవారికి ఇచ్చిన హారతినైతే మనసారా కళ్ళకద్దుకోండి. ఓం శ్రీమాత్రే నమః, ఓం వరలక్ష్మీదేవ్యే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. చూసారు కదా, సామూహిక వరలక్ష్మీదేవి వ్రతాల్లో ఏకకాలంలో అందరూ ఒకేసారి ఘంటానాదం చేస్తూ, అందరూ ఒకేసారి అమ్మవారిని శృతిస్తూ భజనలు చేస్తూ ఈ విధంగా హారతిని అమ్మవారికి చూపిస్తున్నప్పుడు ఇక్కడ కదండి అమ్మవారి శక్తి కేంద్రీకృతమైంది, ఇక్కడ కదండి అంతా పాజిటివిటీ ఉంది, ఇక్కడ అమ్మవారి శక్తి కేంద్రీకృతం అయ్యింది, ఇక్కడ అమ్మవారే ఉన్నారు అనడానికి ఇంకొక చక్కని ఉదాహరణ కూడా ఉందండి. పూజ మొదలయ్యే వరకు కూడా చినుకులతో గాలితో అయితే ఈ ప్రాంగణం అంతా నిండిపోయిందండి. కానీ ఎప్పుడైతే పూజ మొదలుపెట్టారో అప్పటి నుంచి అసలు ఒక్క చినుకు కూడా రాలేదండి. ఒక్క ముత్తైదో కానీ ఒక్క గృహిణి కానీ ఏ విధమైన ఇబ్బందికి అలసటకి గురి కాకుండా చివరి వరకు కూడా ఎంతో సాఫీగా మనకి విశ్వక్సేన గణపతుల వారు, మహాలక్ష్మి అమ్మవారు అయితే పూజ చేయించారు. చివరగా మంత్రపుష్పం, మనం ఇంటి దగ్గర మంత్రపుష్పం తీసుకున్నప్పుడు కూడా ఈ విధంగా అక్షింతల్ని పుష్పాన్ని తీసుకుని ఇప్పటి వరకు ఎంత సక్రమంగా పూజ చేయిస్తున్న విశ్వసేన గణపతికి కానీ గణపతికి కానీ కృతజ్ఞతలు చెప్పి, అమ్మవారికి వరలక్ష్మి అమ్మవారికి కూడా కృతజ్ఞతలు చెప్పి, మన మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని మహా గట్టిగా అనుకుని కళ్ళు మూసుకుని మన యొక్క ఆజ్ఞాచక్రం దగ్గర ఒక్కసారి మంత్రపుష్పాన్ని ఉంచుకుని అమ్మవారి పాదాల దగ్గర ఉంచినట్లయితే కనుక తప్పకుండా మన కోరిక నిస్వార్థమైతుందైతే మనకు ఆ కోరిక నెరవేరి గృహిణులందరూ కూడా చక్కగా సౌభాగ్యవతులుగా ఐశ్వర్యవంతులుగా ఉంటారండి. సౌభాగ్యం ఐశ్వర్యం ఉన్న ఇంట కేవలం ఆనందం మాత్రమే ఉంటుంది. సో ఈ విధంగా చక్కగా పూజ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏవైతే మనం ధరించామో ఒక్కసారి మనం అమ్మవారికి సమర్పించామో ఈ నవసూత్రాలు అంటే 9 పేటలతో 9 సూత్రాలు అంటే 5 రకాల పత్తులు పువ్వులతో వేసిన ముడులతో 4 రకాల ముడులతో వేసిన ఆ గ్రంథికి ఓం ప్రథమ పూజ గ్రంథి, ద్వితీయ గ్రంథి పూజయామి, తృతీయ అలా 9 గ్రంథులకు కూడా పూజ చేసి అయితే ఇది ధరించాలండి ఈ తోరాన్ని. ఈ తోరం ధరించేటప్పుడు కూడా మనం చెప్పుకోవాల్సిన గొప్ప మహామంత్రం బద్నామి దక్షిణ నవసూత్రం బద్నామి దక్షిణ హస్తే నవసూత్రం పుత్ర పౌత్రాభివృద్ధించ దేహిమే రమే అన్న ఒక దివ్య మంత్రాన్ని గనక మనం జపిస్తూ పూజ పూర్తి చాలా సంతోషంగా పూర్తి చేసుకున్నామన్న ఒక ఆనందంతో ఈ యొక్క తోరాన్ని ధరిస్తే కనుక నిజంగా అమ్మవారు మనకి తోడుగా నీడగా వరలక్ష్మి అమ్మవారు మన ఇంట కొలువై తీరతారండి. ఇది ప్రాక్టికల్గా చెప్తున్నటువంటి ఎగ్జాంపుల్. సో ఇప్పుడు కథ మొత్తంగా మనం మెడలో రూపును ధరించాం, అమ్మవారి స్వరూపాన్ని, చేతికి అమ్మవారి స్వరూపమైనటువంటి తోరాన్ని కూడా ధరించాం. ఇప్పుడు ఎంతో భక్తి శ్రద్ధలుగా వినవలసిన, ఆచరించవలసిన కథ. ఈ కథ మనం ఇంటి దగ్గర చదువుకున్నప్పుడు నార్మల్గా చదివేసుకుంటాం. గుడిల్లో కూడా ఏదో వినాలి, పుణ్యం వస్తుందని వింటాం. కానీ ఒకసారి కేర్ఫుల్గా విన్నట్లయితే కనుక ఈ కథలో చారుమతి అమ్మవారుకి మనకి చారుమతి దేవికి అమ్మవారు కనిపించారు అంటే ఆవిడ మిత భాషగా ఎవరితోని తగాదాలు పెట్టుకోకుండా చాలా మృదువుగైన స్వభావిగా ఎవరితోని తగాదాలు పడకుండా మొత్తం అమ్మవారిని మనస వాచ భక్తి శ్రద్ధలతో ఆవిడ కొలిచే వాళ్ళకి అమ్మవారు కలలో దర్శనమిచ్చి పూజ చేయించుకున్నారు. సో మన మనస్తత్వాలు కూడా కాస్త కోపాన్ని తగ్గించుకుని కాస్త సాధుతత్వాన్ని అలవాటు చేసుకుని అత్తమామల సేవలోను భర్త సేవలోని బిడ్డలను తీర్చిదిద్దినట్లయితే తప్పకుండా మనకి కూడా అమ్మవారు అయితే స్వప్నంలో దర్శనమిచ్చి ఆవిడ కూడా మనకి సందేశాన్ని అయితే అందజేస్తారండి. ఇది కథ వెనకాల ఉన్నటువంటి అర్థం. సో మనకి శాస్త్రోక్తంగా ప్రతి దాన్ని అర్థం చెప్పినటువంటి పంతులు గారు అయితే ఆశీర్వచనాలు సాక్షాత్తు స్వామివారితో కూడిన శ్రీ వరలక్ష్మి అమ్మవారి ఆశీర్వచనాల్ని అక్షింతల పుష్పాల రూపంలో అందరికీ అందజేశారు. సో అమ్మవారిని నిలిపిన బియ్యాన్ని, అంటే మండపాన్ని ఏర్పరిచిన బియ్యాన్ని అయితే ఈ రకంగా ఒక చోట వేసేసాం. లోపల వెళ్ళి దర్శనాన్ని శ్రీ సంతాన వేణుగోపాల స్వామి వారి దర్శనాన్ని కూడా చేసుకున్నామండి. సో ఈ విధంగా సామూహిక వరలక్ష్మీదేవి వ్రతాన్ని చేయించినటువంటి పంతులు గారికి అయితే తోచినంతలో తాంబూలాన్ని, స్వయం పాకాలను అయితే అందించి పంతులు గారి ఆశీర్వచనాలు అయితే తీసుకున్నాం. ఇంటి దగ్గర చేసుకున్నప్పుడు మనకి ఈ రకంగా పంతులు గారిని పిలిచి చేసుకుని అన్ని ఫెసిలిటీస్ ఉండకపోవచ్చు. సో ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళకి ఎవరికైనా యూజ్ఫుల్ అయితే కనుక తప్పకుండా ఈ వరలక్ష్మి అమ్మవారి వీడియోని లైక్ చేయండి. అలాగే అమ్మవారంటే మహాశక్తి స్వరూపిణి, అందరినీ కూడా ఎవరినైనా సరే పొద్దటి నుంచి ఉపవాసాలతో ఉన్న వాళ్ళందరినీ చూడండి, చక్కగా స్వీట్తోని హాట్తోని కడుపు నిండా అయితే భోజనం పెట్టి మన వరలక్ష్మి అమ్మవారు పంపిస్తున్నారండి. అమ్మవారికి కృతజ్ఞతలు. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసుకోండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్కి షేర్ చేసేయండి. ఇలాంటి హెల్త్ ఇన్ఫర్మేషన్ కానీ డివోషనల్ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన Home Entertainment for health అనే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you so much for your all cooperation. ఓం శ్రీమాత్రే నమః. ఓం వరలక్ష్మీదేవ్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. శ్రావణ మాసం అంతా మనం ఇదే జపించాలి.